కుప్పం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మరియు పి.ఈ.ఎస్ ఆసుపత్రి వారి సమక్షంలో పేద ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో శనివారం నాడు స్థానిక పి.ఈ.ఎస్ అర్బన్ ఆసుపత్రి వద్ద ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ప్రతి నెల లయన్స్ క్లబ్ తరఫున ఈ ఉచిత కంటి వైద్య శిబిరాన్ని అండ్ ఉచిత మధుమేహ పరీక్ష ఏర్పాటు చేస్తున్నట్లు క్లబ్ సభ్యులు తెలిపారు. ఈ వైద్య శిబిరానికి మానవతా దృక్పథంతో ముందుకొచ్చి మానవ సేవే మాధవ సేవగా భావించిన కుప్పం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మరియు పి.ఈ.ఎస్ ఆసుపత్రి వారి సమక్షంలో పేద ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో శనివారం నాడు స్థానిక పి.ఈ.ఎస్ అర్బన్ ఆసుపత్రి వద్ద ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ప్రతి నెల లయన్స్ క్లబ్ తరఫున ఈ ఉచిత కంటి వైద్య శిబిరాన్ని మరియు ఉచిత మధుమేహ పరీక్ష ఏర్పాటు చేస్తున్నట్లు క్లబ్ సభ్యులు తెలిపారు. ఈ వైద్య శిబిరానికి మానవతా దృక్పథంతో ముందుకొచ్చి మానవ సేవే మాధవ సేవగా భావించిన కుప్పం పి.ఈ.ఎస్ ఆసుపత్రి వారు ఉచిత కంటి వైద్య శిబిరంలో పాల్గొన్న వారికి పేద ప్రజలకు ఉచిత వైద్య సేవలతో పాటు కంటి శస్త్రచికిత్సలు కూడా చేస్తున్నట్లు Lions Club regional chairperson doctor A Mahesh తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ ఏ మహేష్ మాట్లాడుతూ ఈ వైద్య శిబిరానికి మేము సైతం అంటూ ముందుకొచ్చిన కుప్పం ప్రాంత పి.ఈ.ఎస్ ఆసుపత్రి వారికి ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా ఉచిత వైద్య శిబిరంలో దాదాపు నూట ఇరవై మంది పాల్గొని వైద్య సేవలను పొందినట్టు ఆయన తెలిపారు. అందులో పద్దెనిమిది మంది వైద్యులు శస్త్రచికిత్సకు సిఫార్సు చేసినట్లు ఆయన తెలిపారు. వైద్య శిబిరంలో పాల్గొన్న వారికి మధ్యాహ్న భోజన సదుపాయాలను T V five news reporter Shiva మరియు వారి కుటుంబ సభ్యులు అందించినట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కుప్పం లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ సత్యేంద్ర శేఖర్, క్లబ్ సభ్యులు డాక్టర్ చరణ్, కృష్ణమూర్తి, చంద్రశేఖర్, పి.ఈ.ఎస్ ఆసుపత్రి వైద్యులు మరియు పిఆర్ఓ అంజీ, పలువురు సభ్యులు పాల్గొన్నారు.